చూడాలి అదే మరి లైఫ్ ఇది సెకండ్ లైఫ్ అనుకుంటున్నాను తనకాలంలో ఆ నిర్ణయం కొంచెం అనుమతి తప్పే తెలుసు కానీ నా ఫేస్ లో ఉంటే తెలుస్తుంది ఎవరికైనా పెయిన్ ఎవరైనా పిల్లలు వచ్చి అలా అడిగితే ఎంత బాగా ఉంటుందో తెలుస్తుంది బట్ దీన్ని కూడా రాజకీయాల్లో చేయాలని చూసారు లోపల మిమ్మల్ని కూడా ఎలా చేయాలని తెలుసు ఎవరిని కూడా ఎలా చేయలేరు మీడియా ఎలా చేయకుండా లోపల చేయాల్సినంత ఇక్కడ సీక్రెసీ ఏముందో అడగండి మీరు పోలీసులు మీడియాకి ఎందుకు మీకు ఎలా చేయలేదు ఏంటో బ్లడ్ అంతా శాంపిల్స్ తీసుకున్నారు మరి నేను ఇవ్వనన్నా మీడియాకి రమ్మానండి మీడియా సమక్షంలో మీరు టెస్ట్ చేయండి అంటే ఒప్పుకోలేదు అట్లీస్ట్ మా ఫోన్ లో మేము మీడియా తీస్తాము మీరు మాకు ఎందుకు టెస్ట్ చేస్తారంటే దానికి ఒప్పుకోలేదు మరి మీరు వాళ్ళకి అడగండి మిమ్మల్ని ఎందుకు ఎలా చేయలేదు మీకు రైట్ ఉంది కదా వచ్చే రైట్ అంత సీక్రెట్ గా నాకు ఎంతమంది పెట్టి ఇంతమందితో చేయాల్సినంత అవసరం ఏముంది ఉంది డాక్టర్ ఒకళ్ళు ఉంటే సరిపో ఎంతమంది ఏదో క్రైమ్ మర్డ్రర్ లాగా నేనేదో సుప్లే చేసుకుని నేను అడ్మిట్ చేసి నేనేదో మర్డర్ చేసి వచ్చినట్టు ఇలా బిహేవ్ చేస్తారు లోపల ఈవెన్ ఫోన్స్ కూడా అడుగుతున్నారు నావి నా ఫ్రెండ్స్ ఎక్కడ నాకు తెలుగు మరి అది మీరు వాళ్ళ కోసం మొబైల్ డ్రైవింగ్ చేస్తున్నారు మొబైల్ డ్రైవింగ్ నేను ఫోన్ కూడా మాట్లాడలేదు ఫోన్ మాట్లాడక నేను నేర్చుకుంటూ వచ్చే అప్పటి నుంచి లేదండి ఎవరు నన్ను తెచ్చారో కూడా తెలియదు నన్ను లోపల డోర్స్ లాక్ అయిపోయి కాసేపు బ్రీతింగ్ కూడా అందలేదు మరి లోపల నుంచి ఎవరు తీస్తారో కూడా తెలియదు వాళ్ళు ఎవరు తీస్తారో కూడా తెలుసుకుంటారు నెక్స్ట్ వాళ్ళకి చెప్తారు తీసుకున్న వాళ్ళు ఉంటారు కదా సిచ్యువేషన్ లోపల అంటే మీరు ఏదైతే కార్ హిట్ చేశారో ఆ కార్ లో ఉన్న వాళ్ళకి అయితే మాత్రం సివియర్ ఇంజరీ జరిగింది వాళ్ళు కూడా కలుస్తాను యాక్చువల్ గా నేనైతే లారీని హిట్ చేద్దాం అనుకున్నాను కానీ అది మిస్ అయ్యి కార్ తగిలి ఉంటుంది నేను వాళ్ళు కూడా వెళ్ళి కరుస్తాను ఆత్మహత్య నేరం అని తెలిసి ఆత్మహత్య నేరం అని తెలిసి అంతటి మానసిక శోభకు గురయ్యాను కాబట్టి ఆత్మహత్య చేసుకున్నాను నా పిల్లలు నాకు క్వశ్చన్ చేశారు కాబట్టి నేను ఆత్మహత్య చేసుకోవాలి అంతటి తెలుసు నేను కూడా క్లాస్ నాకు తెలుసు ఆత్మహత్య అనేది చాలా తప్పని తెలుసు కానీ ఆ క్షణికా వేసంగా మానసికంగా బాధ కలిగి నిర్ణయం తీసుకున్నాను దీనికి కారణం దుబాడువాని అని చెప్తున్నాను పరిస్థితిలో కూడా

बोमचेर डाउन अमावस्या दस बजे दस बजे दे दो अमावस्या दे दो अमावस्या उनका बाई अगले ऑस्ट्रेलिया अमावस्या पर क्या चल रहा है ओह जय रेम तो ऑस्ट्रेलिया हाँ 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 रेम लूट बाजू तो ऑस्ट्रेलिया हाँ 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 लोगों लोगों के लोग डाउनचेंज सीबीएस सीबीएस मैं रहा ना किड இந்த ஆக்சன் டைம் டைம் சென்டர் பிரைம் ஓகே மேம் ஓகே மேம் பத்தில் இருந்து